Hello friends, today practice bits inter second year జువాలజీలోని జంతువుల ఆర్థిక ప్రాముఖ్యతలోని కొన్ని ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ 40 వరకు ఉన్నాయి. కంపల్సరీగా ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. మీ లైకే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫస్ట్ బిట్, ఈ క్రింది వాటిలో పశు సంవర్ధనం దేనిపై ఆధారపడదు? దేనిపై ఆధారపడి ఉంటుంది? ఫస్ట్ పశుగణన, పశుగణం, పెంపకం, ప్రజననం. ఇక్కడ పశుగణన పైన ఆధారపడదు. First one. ఈ క్రింది వాటిలో పశువులు అంటే ఏమిటి? పశువులు అంటే ఇక్కడ మనం మేజర్గా చెప్పేది ఆవులు, గేదెలు, ఎద్దులు, దున్నపోతులు, ఇవే. మేకలు ఇవి పశువుల్లోకి రావు ప్రధానంగా. బి is the sorry, ఇక్కడ B is the correct answer. A అంటే అన్నీ వస్తాయి ఇక్కడ. గేదెలు, బర్రెలు, ఆవులు, ఎద్దులు, మేకలు, కోళ్ళు, ఒంటెలు ఇవన్నీ పశువుల కిందకే వస్తాయి. ఇవన్నీ కలిపే రైతులు వ్యవసాయంతో పాటు చేయటం జరుగుతుంది. ఇవన్నీ దీని కిందకే వస్తాయి. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకొనండి. సత్యం, ప్రపంచ పశు జనాభాలో భారత్, చైనా దేశ పెంపుడు జంతువుల జనాభా 70%. భారత్ చైనా పశువుల ఉత్పాదకత ప్రపంచ ఉత్పాదకతలో 25%. ఎస్, ఇది కరెక్ట్, ఇది కరెక్టే. నెక్స్ట్, భారతదేశ ఆవుల సగటు పాల ఉత్పత్తి సంవత్సరానికి 170 లీటర్స్. ఎస్, ఇది కరెక్టే. నెదర్లాండ్ ఆవులు సగటు పాల ఉత్పత్తి సంవత్సరానికి, ఎస్, ఇది కరెక్టే. All are correct. Fourth one is the correct answer. అమూల్ను మొదటగా ఖైరా జిల్లా పాల ఉత్పత్తిదారులు సహకార సంఘంగా స్థాపించిన మూల పురుషుడు. అమూల్కి మూల పురుషుడు. అమూల్ని స్థాపించిందని చెప్పేది వేరే, మూల పురుషుడు వేరే. అమూల్కి మనం వర్గీస్ కురియన్ అంటాం, కానీ ఇక్కడ మూల పురుషుడు అనేది మాత్రం Tribhuvan Das. First one is the correct answer. Next వాదన ఏ, వర్గీస్ కురియన్ను శ్వేత విప్లవ పితామహుడు, NDDB స్థాపకుడు అని పేర్కొంటారు. ఎస్, ఇది కరెక్టే. నేషనల్ డైరీకి సంబంధించింది, ఆయనే స్థాపించారు. నెక్స్ట్, ఇతడు పాల ఉత్పత్తిని పెంచడానికి పశు సంవర్ధనము సాంకేతిక జన్యు పరివర్తన పద్ధతులను ప్రవేశపెట్టారు. రెండు కరెక్టే. ఇక్కడ ఆన్సర్ ఏబీలు రెండు సరైనవే. Third one is the correct. Next, ఈ క్రింది వాటిలో జంతువుల ప్రవర్తనకు సంబంధించి సరికాని అంశాన్ని ఎన్నుకొనండి. సరికాని అంశాన్ని ఎన్నుకొనండి.
తాబేలు నత్తలు భయపడి రక్షణ కోసం తలను లోపలికి ముడుచుకోవటం, కుక్క సంతోషంగా ఉన్నప్పుడు తోకను ఊపటం అనేది దృశ్య వ్యక్తీకరణ. సరికాని అంశాన్ని ఎన్నుకొనండి అంటండి. సరికాని అంశాన్ని ఎన్నుకొనండి. సరికాని అంశాన్ని ఎన్నుకొనండి. సెకండ్ది ఏనుగులు గింకారం, తోడేళ్ళు ఊలవేయటం అనేవి తమ గుంపుకు పిలవటానికి ఉపయోగించే దృశ్య భావ వ్యక్తీకరణ. ఇది కరెక్టే, ఇది కరెక్టే. కోతులు, బబూన్లు ఒకదానికొకటి తలను దువ్వుకుంటూ ప్రేమను కనపరటం స్పర్శ భావ వ్యక్తీకరణ. ఇది కరెక్టే. వాగల్ డ్యాన్స్ అనేది తేనెటీగల ఒక రకమైన దృశ్యభావ వ్యక్తీకరణ. ఇది కరెక్టే. ఇక్కడ సరికాని అంశాన్ని ఎన్నుకోనండి అంటాడు. సరికాని అన్నీ సరైనవి, మ్యాక్సిమం సరైనవి అన్నీ. ఆన్సరు 4. సరికానిదంటూ ఏమీ లేదు. ఇక్కడ అన్నీ సరైనవి అని ఇవ్వాల్సింది సరికానివి అని ఇచ్చిండు. అన్నీ సరైనవి. నెక్స్ట్, ఈ క్రింది వాటిని జతపరచండి. అమూల్ స్థాపన. అమూల్ని ఎప్పుడు స్థాపించారు? అమూల్ని స్థాపించింది 46లో. NECCని స్థాపించింది 1982లో. నేషనల్ ఈ అంటే ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ అనేది 82లో స్థాపించారు. నెక్స్ట్, జాతీయ పాల దినోత్సవం. జాతీయ పాల దినోత్సవం ఎప్పుడు అంటే నవంబర్ 24. నవంబర్ 24. నవంబర్ 24 ఇంకా స్పెషల్ అంటే రాజ్యాంగాన్ని ఆమోదించిన డే. నెక్స్ట్, ప్రపంచ పాల దినోత్సవం జూన్ 1. జూన్ 1 అదే రోజు డాక్టర్స్ డే కూడా. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో అధిక పాలను ఇచ్చే విదేశీయ జాతి ఏది? జెర్సీ కన్నా హాల్స్టీన్ అనేది ఎక్కువగా పాలనిస్తుంది. విజాతీయ విదేశీయ జాతుల్లో ఎక్కువగా పాలిచ్చేది హాల్స్టీన్. పాల ఉత్పత్తి చేసే ఆడ పశువులకు ఏమని పేరు? పాలు ఉత్పత్తి చేసే ఆడ పశువుల్ని ఏమంటారంటే, పాలంటే మిల్క్ కాబట్టి మిల్చ్ అంటారు. మగవాటిని డ్రాట్ అంటారు. నెక్స్ట్, పాలలో నీటి శాతం ఎంత? పాలలో నీటి శాతం అప్రాక్సిమేట్లీగా 84% మనం ద్రాక్షలో చెప్తాం. పాలలో అయితే 87.2.
ఐచ్ఛిక లక్షణాలు వర్ణాత్మక ప్రజననం జరిపి పశుగణాల వృద్ధిని పెంచే పద్ధతి. ఇది ఐచ్ఛిక లక్షణాలు వర్ణాత్మక ప్రజననం ఎక్కడ జరుగుతుందంటే ఐచ్ఛిక లక్షణాలు ఇక్కడ రేఖ ప్రజననంలో జరుగుతుంది. ఆపరేషన్ ఫ్లడ్ స్థాపించింది ఎవరు? ఆపరేషన్ ఫ్లడ్ను స్థాపించింది ఎవరు? కురియన్. అయితే ఎప్పుడు స్థాపించారు? 70లో స్థాపించారు, 1970. క్రింది వాటిలో గుజరాత్కు చెందిన దేశీయ రకం పశువు. గుజరాత్కు చెందిన జాతీయ, గుజరాత్ అంటే గిర్. అంటే fourth one is the correct answer. క్రింది వాటిలో అధిక పాలను ఉత్పత్తి చేసే ఆవు జాతి. ఇక్కడ ఎక్కువ పాలను ఉత్పత్తి చేసే ఆవు జాతి ఏంటంటే బాస్ ఇండికస్. Bos indicus. క్రింది వాటిలో మేలైన, ఇక్కడ బాస్ ఇండికస్ అనేది పాలను ఉత్పత్తి చేసేది ఇండియాలో అయితే బాస్ ఇండికస్. క్రింది వాటిలో మేలైన సంకర జాతి జీవులను పొందే పద్ధతి. మేలైన సంకర జాతి జీవులను పొందే పద్ధతి ఇక్కడ అంతర్ ప్రజననం ద్వారా మేలైన సంకర జాతిని పొందవచ్చు. క్రింది వాటిలో పరప్రజననానికి ఉదాహరణ. పరప్రజననానికి ఉదాహరణ. పరప్రజననానికి ఉదాహరణ ఇసాడేల్. ఇసాడేల్ అనేది పరప్రజననానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ క్రింది వాటిలో భారతదేశపు వాణిజ్య బాయిలర్ జాతి ఏది? భారతదేశపు వాణిజ్యం వెంకాబ్ హైలెన్. వెన్కాబ్ హైలెన్ ఈ రెండు. Fourth one is the correct answer. క్రింది వాటిలో తేనెటీగల గురించి సరైన వాక్యాన్ని ఎన్నుకొనండి. తేనెటీగలు భారతదేశ తేనె పరిశ్రమలో విరివిగా ఉపయోగించేస్తున్న తేనెటీగల రకాలు ఎపిస్ మిల్లిఫెరా, సెరినా ఇండికా. ఈ రెండు విరివిగా ఉపయోగిస్తున్నారు పరిశ్రమల్లో తేనె ఇవి ఎపికల్చర్లో. నెక్స్ట్ తేనె తొట్టిలో 3 రకాల ఈగలు ఉన్నాయి. తేనె తొట్టిలో 3 రకాల ఈగలు ఉన్నాయి, ఇది కరెక్టే. నెక్స్ట్ ఎక్కువ జీవిత కాలాన్ని సంఖ్యలో తక్కువగా ఉండే తేనె పట్టులోని ఈగలు రాణి ఈగలు, ఇది కరెక్టే. తేనెటీగల నృత్యాలపై ప్రయోజనం చేసిన వ్యక్తి ప్రయోగం చేసిన వ్యక్తి Carl von Frisch. Carl von Frisch. So అన్నీ correct. Fourth one is the correct answer. ఈ క్రింది వాటిలో నీలి విప్లవ పితామహుడు. నీలి విప్లవం వర్గీస్ అంటే పాలు, శామ్ పిట్రోడా ఎల్లో, స్వామినాథన్ గ్రీను, మిగిలింది నీలికి హీరాలాల్ చౌదరి. ఈ క్రింది వాటిలో పశు విప్లవ పితామహుడు శామ్ పిట్రోడా. ఎన్ని? శామ్ పిట్రోడా. నెక్స్ట్ ఈ క్రింది వాటిని జతపరచండి. Grey revolution, black revolution, golden revolution, red revolution, pink revolution. ఇక్కడ పింక్ అంటే ఉల్లి, రెడ్ అంటే టమాటో, గోల్డెన్ అంటే యాపిల్, బ్లాక్ రెవల్యూషన్ అంటే పెట్రోలియం, గ్రే అంటే ఎరువులు. ఇవి ఏ అనేది ఎక్కడుంది?
గ్రే, గ్రే అంటే సి, సి ఇక్కడ ఉంది. నెక్స్ట్ బ్లాక్ రెవల్యూషన్ పెట్రోలియం అంటే ఏ, ఇక్కడ ఇక్కడ సేమ్ ఉంది. నెక్స్ట్ థర్డ్ గోల్డెన్ అంటే B, B. Third one is the correct answer. Next ఈ క్రింది వాటిలో వ్యాధి నిరోధకతను కలిగి ఉండే జాతి, వ్యాధి నిరోధకతను కలిగి ఉండేవి ఇక్కడ రెండు కలిగి ఉంటాయి. రెడ్ సింధి, సాహిల్ అనేవి రెండు వ్యాధి నిరోధకతను కలిగి ఉంటాయి. పౌల్ట్రీ ఆహారంలో ఎక్కువగా ఉండే విటమిన్లు, ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా ఉండే విటమిన్లు ఏముంటాయి అంటే ఏ అండ్ కే ఉంటాయి. పౌల్ట్రీ ఆహారంలో ఎక్కువగా ఉండేవి ఏ అండ్ కే రెండు ఉంటాయి. ఈ క్రింది వాటిలో భిన్నమైన చేపను గుర్తించండి. భిన్నమైన చేప ఏంటో చూడండి ఒకసారి. ఇవి ట్యూనా ఇవన్నీ చూసినట్టుగా అవన్నీ సీ ఫిష్, ఇవి fresh water fish. Sea water అయితే ఇది ఫ్రెష్ వాటర్. రాహు. క్రింది వాటిలో మంచినీటి రొయ్య, మంచినీటి రొయ్య మాక్రోబ్రాకియం రోజన్ గిర్గి, రోజన్ రిగ్గి. నెక్స్ట్ పక్షులు వి ఆకారంలో సమూహాలుగా వెళ్ళడానికి కారణం. ఇవి వి ఆకారంలో ఇవి ఫ్లై అయ్యేటప్పుడు మిడిల్లో ఒకటి ఉంటుంది, అటు ఇటు లెఫ్ట్ రైట్న అవి ఈక్వల్గా ఒక షేప్లో వి షేప్లో వెళ్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే శక్తిని వినియోగించుకోవటం తగ్గుతుంది. క్రింది వాటిని జతపరచండి. Indian bee, Indian bee, little bee, Indian bee, little bee. ఇవి చూసినట్టుగా మనకు option second is the correct. Indian bee అంటే ఫస్ట్ది ఎపిస్ ఇండికా, నెక్స్ట్ది రెండో దానికి ఆన్సర్ సి ఎపిస్ ఫ్లోరిలా, నెక్స్ట్ మూడో దానికి డి, ఒకటో దానికి ఫస్ట్ది రాక్ బీకి ఎపిస్ డార్సిటా. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో అధిక శాతం ప్రోటీన్లు ఎందులో ఉంటాయి? అధిక శాతం ప్రోటీన్లు అంటే మాంసంలోనే ఉంటాయి, మాంసంలో ఉంటాయి. క్రింది వాటిలో బి కాంప్లెక్స్ అధికంగా దేనిలో ఉంటుంది? బి కాంప్లెక్స్ అధికంగా పాలలో ఉంటుంది. ప్రోటీన్లు మాంసంలో ఉంటే బి కాంప్లెక్స్లు పాలలో ఉంటాయి. చీమలు విడుదల చేసే రసాయనం ఏ విధంగా ఇతర చీమలకు ఉపయోగపడుతుంది? అవి దారి చూపించడానికి ప్లస్ ఆహార సమాచారాన్ని ఇవ్వడానికి రెండింటికి ఉపయోగపడుతుంది. ఈ క్రింది వాటిలో అయోడిన్ అధికంగా ఉండే జీవి ఏది? అయోడిన్ అధికంగా దేంట్లో ఉంటుంది అంటే రొయ్యలు, నత్తలు, పీతలు, చేపలు చూసినట్టుగైతే ఎక్కువగా చేపలు సముద్రంలో పెద్ద పెద్దవి ఉంటాయి కాబట్టి వాటిలో కూడా అయోడిన్ ఎక్కువగా చేపల్లోనే ఉంటుంది. ఈ క్రింది వాటిలో ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు అధికంగా ఉండే జీవులు. ఈ ఒమేగా 3 అంటే ఎక్కువగా ఉండేది సాల్మన్ చేప, తర్వాత సార్డైన్, రెండిట్లో ఉంటుంది కాబట్టి answer fourth one is the correct. ఎక్కువగా అయితే సాల్మన్ చేప, తర్వాత సార్డైన్, రెండిట్లో కూడా ఒమేగా 3 ఉంటుంది. ఒమేగా 3 ఉంటే మనకి హార్ట్కు సంబంధించినటువంటి డిసీజ్ రాకోకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ క్రింది వాటిలో ఏ ఈగల నృత్యాన్ని ప్రదర్శిస్తాయి? రాణి ఈగ, డ్రోన్ ఈగ, కూలి ఈగలు అంటే ఆహారాన్ని ఎతికేవేంటి? కూలి ఈగలు. నృత్యం చేసేది ఆహారాన్ని తెలియజేయడం కోసమే. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో విదేశీయ సంకర లేయర్లు, విదేశీయ సంకర లేయర్లుగా మనం ఏమి చెప్పచ్చు అంటే ఇక్కడ మనం ఇవి ఉన్న మొత్తం విదేశీయ సంకర లేయర్లే. BV 300, హైలేను, పూనా ఫెరల్స్ ఇవన్నీ విదేశీయ సంకర. ఈ క్రింది వాటిలో కోళ్ల వైరస్ వ్యాధి కానిది, వైరస్ కానిది. ఇప్పుడు వైరస్ కానిది రాణి వైరసే, మారిక్ వైరసే, గంబోరా వైరస్, ఇవి మొత్తం కోళ్ళకు వచ్చే వైరస్లు. ఈ కొరైజా అనేది వైరస్ కాదు, ఇది మొన్న గురుకులాలు అడిగినటువంటి బిట్టు. నెక్స్ట్ కోళ్ళు పశువులకు సోకే పాండమిక్ వ్యాధి. కోళ్ళకి పశువులకి మనం ఇంతకుముందు చెప్పుకున్న బిట్లో వచ్చింది బర్డ్ ఫ్లూ, సైన్ ఫ్లూ అనేది. ఈ ఫ్లూలు అనేవి కోళ్ళకి బాగా ఫాస్ట్గా వచ్చేటువంటి పాండమిక్. ఈ సైన్ ఫ్లూ కానీ బర్డ్ ఫ్లూ కానీ. సైన్ ఫ్లూకి H1N1, bird ఫ్లూకి H1N5 అనేది వాటి ఫార్ములా. ఇక్కడ ఫ్లూ హెన్నీ మ్యూల్ అనే వాటికి క్రింది ఏ పద్ధతి ద్వారా పొందవచ్చును? హెన్నీ మ్యూల్ అనేవి మనకి ఈ గాడిదలకు సంబంధించినవి తయారీ, గాడిదకి అదేవిధంగా గుర్రానికి సంకరీకరణ చేయటం వల్ల ఏర్పడేవి హెన్నీ మ్యూలు. ఇవి సంకర జీవులుగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇవి చూసినట్టుగైతే అంతర్జాతి ప్రజననంకి బెస్ట్ ఎగ్జాంపుల్. పాల ఉత్పత్తిలో దేశంలో మొదటి స్థానంలో ఉన్న స్థానం రాష్ట్రం. పాల ఉత్పత్తిలో ఫస్ట్ ఉన్నది యూపీ, ఉత్తరప్రదేశ్లో ఎక్కువగా ఉంది. క్రింది వాటిలో కోడి పందాలలో వాడే స్వజాతి రకం ఆసిల్ అండ్ బెరసు, ఈ రెండు ఒకటి, ఆసిల్ అన్న బెరసు అన్న ఒకటి. So option 4 is the correct. ఒకే జాతి చేపలను పెంచడాన్ని ఏమంటారు? ఒకే జాతి, ఎక్కువ జాతులు కాంపోజిట్ కల్చర్ అంటారు. సముద్రంలో నీటిలో పెంచితే ఆక్వా కల్చర్ అంటారు. ఒకే జాతిని పెంచితే దాన్ని మోనో కల్చర్ అంటారు. మోనో అంటే వన్. ఇవి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్ అనిపిస్తే కంపల్సరీగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.